డి.హిరేహాల్ మండల కేంద్రంలో నిర్మిస్తున్న బెంగళూరు జాతీయ రహదారి అండర్ పాస్ బ్రిడ్జి వెడల్పు చేయాలని స్థానికులు కొద్ది రోజులుగా వివిధ రూపాల్లో ఆందోళనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో tdp జిల్లా ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగళ్ళిరాజు ఆధ్వర్యంలో స్థానికులు పలువురు మంగళవారం ఉదయం కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషిని కలిశారు. బ్రిడ్జి నిర్మాణంలో ఎదురవుతున్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకువచ్చారు. కర్ణాటకలోని హుబ్లీలో ఆయన్ను కలిసి ఈ మేరకు హైవే నిర్మాణంలో హైవే అథారిటీ అధికారుల నుండి ఎదురవుతున్న ఇబ్బందులను వారి దృష్టికి తీసుకువచ్చారు. మండల కేంద్రంలో చిన్న అండర్ పాస్ ఏర్పాటు వల్ల ఎటువంటి వాహనాలు రావడానికి వీలు పడదన్నారు. పిల్లర్లు వేసి పెద్ద అండర్ పాస్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని ప్రహ్లాద్ జోషి హామీ ఇచ్చినట్లు నాగళ్ళిరాజు తెలియజేశారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.